హాయ్ అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన chakkara pongali ఈ విధంగా చేసాము అంటే అచ్చం గుడిలో లాగానే చాలా కమ్మగా వస్తుంది. ఈ ప్రసాదం తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ chakkara pongali ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో 3/4 కప్పు బియ్యం, మిగిలిన కప్పు పెసరపప్పు వేసుకొని ఒక 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకొని అందులోనే ఫ్రెష్ వాటర్ వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే బియ్యం వేసుకుంటామో అదే కప్పుతో 2.5 కప్పులు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లోని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు 3 విజిల్స్ అయిపోయిన తర్వాత చల్లారినంత వరకు కాకుండా వెంటనే విజిల్ ఆవిరి తీసేసి ఇలా ఓపెన్ చేసి మొత్తం ఒకసారి కలుపుకోండి. చల్లారిపోతే కుక్కర్లో అన్నం గట్టిగా అయిపోతుంది కదా, అలా చల్లారినంత వరకు కాకుండా ముందుగానే తీసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు అందులోనే ఒక 3/4 కప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీరు అంతా బెల్లంతో కూడా చేయొచ్చు, లేదా సగం బెల్లం సగం పంచదార కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు దీన్ని కరిగించుకోవడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుంటున్నానండి. ఇందులో నెయ్యి ఎంత వేసినా బాగానే ఉంటుందండి, ఎంతైనా వేసుకోవచ్చు, బట్ మినిమం అయితే ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు నేను అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా వేసుకుంటున్నాను. షుగర్ వేసిన తర్వాత కాస్త పలచబడుతుందండి. అది కరిగి చూసారు కదా, కొంచెం పలచబడింది. ఇప్పుడు అది పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయిలోని 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని నేను ఎండు కొబ్బరి కొంచెం జీడి పలుకులు వేపుకుంటున్నాను అందులో వేసుకోవడానికి. ఇవి వేసుకోవడం వల్ల ప్రసాదం యొక్క టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అదే మంట మీద ప్రసాదం బౌల్ పెట్టుకొని అందులో వేసేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి, యాలకుల పొడి.
అలాగే ఇందులో పచ్చికర్పూరం, తినే కర్పూరం ఉంటుంది కదా, అది కూడా కొంచెం వేసుకున్నారు అంటే టెంపుల్స్లో మనకి ఈ ప్రసాదం ఎంత గుమగుమలాడుతూ సువాసన వస్తుందో అలా వస్తుందండి. నా దగ్గర కర్పూరం అవైలబుల్గా లేదు, అందుకనే నేను వెయ్యట్లేదు. ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి. అలాగే నేను చివరిలో ఒక టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాను. నెయ్యిని మీరు ఎంత వేస్తే ఈ ప్రసాదం టేస్ట్ అంత బాగుంటుందండి. నెయ్యి మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి వేసుకోండి. ఒక పావు కప్పు మాత్రం ఖచ్చితంగా పడుతుందండి నెయ్యి. అంతకు మించి తగ్గిస్తే ప్రసాదం రుచి తగ్గిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్. దీన్ని ప్రసాదంగా పెట్టారు అంటే చాలా బాగుంటుంది. ఈసారి వరలక్ష్మి వ్రతంకి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.